నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వెల్చేరు చంద్రశేఖర్ గారు రచించిన ఇది ఒక తెలివే అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రప్రభ వారపత్రికలో మే 15, 2000 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రావు గారి కూతురు పెళ్లి చూపులు చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేశారు. ఒక్కర్తే కూతురు, ఆయన ఏం చేసినా ఘనంగా చేస్తారు అన్నదానికి నిదర్శనం ఈ పెళ్లి చూపులు. రావు గారి కూతురు పావని చదువుకుంది, తెలివైంది. ఆమెకు అందము, దానికి తగ్గ ఆకారం అన్నీ ఉన్నాయి. అందుకే రావు గారికి తన కూతురికి పెళ్లి కాదనే బెంగ లేదు. ఆయన బెంగల్లా సరైన సంబంధం రాదేమోనని. పావనికి మంచి సంబంధం చూసి చేద్దామనే తపన వల్ల చెవిలో పడ్డ అల్లాటప్ప సంబంధాలన్నీ ఆయన కొట్టిపారేశారు. ఈ వెతుకులాటలో ఆయనకు నచ్చిన సంబంధం ఆయన భార్యకు నచ్చక, ఆయన భార్యకు నచ్చిన సంబంధం కూతురికి నచ్చక 2-3 సంబంధాలు పెద్ద ప్రోగ్రెస్ అవ్వకుండానే తెగిపోయాయి. ఆ వరుస క్రమంలోదే ఈ సంబంధం. పెళ్లి చూపుల ముందు స్క్రూటినీలో పెళ్లి కొడుకు, అతని రిలేటెడ్ ఇన్ఫర్మేషను రావు గారికి, వారి భార్యకు, పెళ్లి కూతురికి అన్ని విధాలా నచ్చాయి. అలాగే పెళ్లి కూతురు తాలూకా ఇన్ఫర్మేషన్ పెళ్లి కొడుకు తరపు వాళ్లకు నచ్చింది. పెళ్లి చూపులు చాలా ఘనంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగాయి. పెళ్లి కొడుకు వారి బంధువర్గం రావు గారితో బంధుత్వం కలిపేశారు. పెళ్లి చూపులకి పెళ్లి కొడుకు సంబంధీకులందరూ వచ్చారు. పెళ్లి కొడుకు రావు గారిని మామయ్య గారు అంటూ పిలిచాడు. పెళ్లి కొడుకు తల్లి రావు గారిని అన్నయ్య గారు అంటూ అభిమానం చూపింది. పెళ్లి కొడుకు తండ్రి బావగారు పెళ్లి చూపులు చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేశారు అంటూ మెచ్చుకున్నారు. పెళ్లి కొడుకు వదిన గారు చెల్లెమ్మ అంటూ పావనని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. దాంతో రావు గారు, వారి భార్య, కొంచెంగా వారి కూతురు మురిసిపోయారు. అభిమానాలకు, ఆనందమయ జీవితానికి ఇది నాంది ప్రస్తావన అని అభిప్రాయపడ్డారు. పెళ్లి చూపులు పెళ్లి చూపుల్లా టెన్షన్తో జరగలేదు, ఫ్యామిలీ గెట్ టుగెదర్లా జరిగాయి. పెళ్లి చూపులు జరిగిన 4 రోజులకు పెళ్లి కొడుకు అన్నగారు, పెళ్లి కొడుకు వదిన గారు రావు గారింటికి వచ్చారు. మా ఫ్యామిలీ అంతా సినిమాకి వెళ్తున్నామండి, పావనిని కూడా తీసుకువెళ్దాం అనుకుంటున్నాం, ప్లీజ్ పంపించండి అన్నారు. రావు గారు సందిగ్ధంలో పడ్డారు. పెళ్లి చూపులు అయ్యాయి. ఉభయులకు ఒకరంటే ఒకరు నచ్చారు నిజమే. కానీ పెళ్లి జరిగే రీతి రివాజు, కట్న కానుకలు మాట్లాడుకుని నిశ్చయితాంబూలాలు పుచ్చుకోకుండా పావనని వాళ్లతో పంపటానికి రావుగారికి మనస్కరించలేదు. కానీ రావుగారి మౌనాన్ని పెళ్లి కొడుకు వదిన అర్థం చేసుకుంది. పర్వాలేదు బాబాయ్ గారు, మేమంతా ఉంటాంగా, మా అత్తగారు మామగారు మాతోనే ఉంటారు, మీరేమి సందేహాలు పెట్టుకోకుండా పంపండి అంటూ బతిమాలింది. వాళ్ళంత బతిమాలుతూ ఉంటే పంపకపోవటం బాగుండదేమోనన్న అనుమానం వచ్చింది రావుగారికి.
అయినా ఈ కాలంలో పిల్లలు ఎవ్వరికీ చెప్పకుండా స్వతంత్రంగా వ్యవహరిస్తున్న తీరు ఆయనకు తెలుసు. పావని అలాంటిది కాదు కాబట్టే సరిపోయింది. పెద్దవాళ్ళు కూడా ఈ కుర్రకారుతో సినిమాకి వెళ్తున్నారులే అన్న తర్జన భర్జనతో కొంత ఊరట చెంది పావనిని సినిమాకి వెళ్ళమని చెప్పారు రావుగారు. పావని హుషారుగా తయారైంది. పెళ్లి కొడుకు అన్నా వదినలతో సినిమాకి వెళ్ళిపోయింది. సినిమాకైతే పంపించారు కానీ రావుగారి మనసు మనసులో లేదు. ఎందుకు పంపానా అని బాధపడ్డారు. కానీ పావని వెళ్ళిపోయాక ఏమి చేయలేరు కనుక రాత్రి 10 గంటల వరకు కలవరపడ్డారు. రాత్రి 10 గంటలకు హుషారుగా ఇంటికొచ్చిన పావనిని చూశాక రావుగారి మనసు నెమ్మదించింది. కానీ లోపల ఎక్కడో ఏదో శంక దోబూచులాడుతోంది. పెద్దవాళ్లు తోడుగా ఉన్న హాస్యాల నెపంతో ఇద్దరిని సన్నిహితం చేయటానికి ప్రయత్నించారేమోననే అనుమానంతో పావనిని పిలిపించారు. పావని డ్రెస్ మార్చుకుని వచ్చింది. అమ్మా, సినిమా ఎలా ఉంది అని అడిగారు. బాగుంది నాన్న అంది పావని. రావు గారు సినిమాతో మొదలుపెట్టి పావనిని అనేక రకమైన ప్రశ్నలు తరచి తరచి అడిగారు. పావని ఓపిగ్గా సమాధానాలన్నీ చెప్పింది. పావని చెప్పిన సమాధానాల్ని బట్టి రావు గారికి అర్థమైంది ఏమిటంటే, పావనిని పెళ్లి కొడుకు తల్లి వదిన గారు తమతోనే తిప్పుకున్నారు. పెళ్లి కొడుకుతో ఏకాంతాన్ని కలగనివ్వలేదు. పెళ్లి కొడుకు కూడా పావనితో లేనిపోను చనువు తీసుకోలేదు. అంతకు మించి పెళ్లి కొడుకు తండ్రి సినిమాలో కనపడ్డ పరిచయస్తులందరికీ పావనిని తమ రెండో కోడలుగా పరిచయం చేశాడు. ఇవన్నీ విన్నాక పెళ్లి కొడుకు తల్లిదండ్రుల మీద, వాళ్ళ సంస్కారం మీద గొప్ప నమ్మకం ఏర్పడింది రావు గారికి. అందుకే ఏదో పేరంటం ఉంది, సరదాగా మాతో కలిసి ఉంటుంది అని పావనిని పిలిచినా, ఫ్యామిలీ అంతా పిక్నిక్కి వెళ్తున్నామని పావనిని తీసుకువెళ్ళినా రావుగారు దేనికి అభ్యంతరం చెప్పలేదు. పావనికి పెళ్లి కుదిరింది కదుటోయ్ అని రావుగారి స్నేహితులు రావుగారిని, పావని పెళ్లి కుదిరిందా అని రావుగారి భార్య పరిచయస్తులు బంధువులు రావుగారి భార్యను అడిగితే ఆ దంపతులు పావనికి పెళ్లి చేసేసినంత సంబరపడిపోయారు. నిశ్చితార్థం చేసుకోవటానికి శూన్యమాసం అడ్డు వచ్చిన పెళ్లి కొడుకు కుటుంబంతో కలిసిమెలిసి తిరగటానికి సామాన్య మాసంగానే అనిపించింది రావుగారికి. శూన్యమాసం వెళ్ళిపోయింది. రావుగారి మనసు నెమ్మదించింది. నిశ్చితార్థం చేసుకుని పెళ్లికి తయారవటమే తరువాయి అన్న ఆలోచనతో రోజు పెళ్లి కొడుకు తండ్రి దగ్గరకు వెళ్లారు రావుగారు. పెళ్లి కొడుకు తండ్రి ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. మళ్ళీ ఇంటిల్లిపాది సమావేశమయ్యారు. పావనిని తెగ పొగిడారు. అమ్మాయిని మంచి క్రమశిక్షణలో పెంచినందుకు రావుగారిని ప్రశంసించారు. అన్ని మాటలు అయ్యి ఇచ్చిపుచ్చుకునే విషయంలోకి వచ్చారు. రావుగారికి చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు చాలా మంచివాళ్ళు, పావని అదృష్టవంతురాలు. పెళ్లి కొడుకు తరపు వారు ఏమడిగినా అమలు జరిపించాలనుంది రావుగారికి. ఆ సమయంలోనే పెళ్లి కొడుకు తండ్రి, ఏముందండి, మాకేం పెద్ద ఆశలు లేవు, అబ్బాయిని ప్రైవేటుగా మెడిసిన్ చదివించాము, దాని ఖర్చులు 10 లక్షల దాకా అయ్యాయి, అవి ఇప్పించేయండి అన్నాడు.
ఆ మాటలు రావుగారికి అర్థమయ్యేలోగా పెళ్లి కొడుకు తల్లి, బావుందండి, మీ కొడుకు మీద ఖర్చు పెట్టింది మీరు వసూలు చేసుకుంటున్నారు. మరి ఎన్నాళ్ళు వాణ్ణి అభిమానంగా సాకినందుకు నాకేమిస్తారు? చూడండి అన్నయ్య గారు, ఈ రోజుల్లో అభిమానాలకు అంత విలువ లేదు, కానీ ఓ లక్ష అయినా అత్తగారి లాంఛనాల కింద ఇవ్వాలి అంటూ వగలిపోయింది. తమ్ముడు పెళ్లి తర్వాత ఈ ఇంట్లో మరిక పెద్ద శుభకార్యం అని ఏం జరుగుతుందో చెప్పండి మావయ్య గారు. ఆడపడుచు కట్నంగా నాకు 1,00,000 రూపాయలు ఉండాలి. గారాలు పోయింది పెళ్లి కొడుకు అక్కగారు. దానికి పెళ్లి కొడుకు తండ్రి, అలాగేనమ్మా, రావు గారు ఇవ్వనన్నారా ఏమిటి? ఆయనకు మాత్రం కూతురు పెళ్లి ఘనంగా చేయాలని ఉండదు అంటూ రావుగారి తరపున వకాల్తా పుచ్చుకున్నాడు. వీళ్ల కోరికలు విని రావుగారు ముందుగా వీళ్ళంతా హాస్యాలాడుతున్నారనుకున్నారు. కొంచెంసేపటికి అవి హాస్యాలు కాదని తెలిసింది. 10 లక్షలు ఒక్కసారిగా ఆయన జీవితంలో ఎప్పుడూ చూడలేదు. రిటైర్ అవగా వచ్చిన ప్రావిడెంట్ ఫండ్తో ఇల్లు కట్టుకున్నాడు. ఇన్సూరెన్సులు అవి కలిపి ఓ 2 లక్షల బ్యాంకులో వేశారు. దాంతో పావని పెళ్ళైపోతుందనుకున్నారు. కానీ మార్కెట్ రేట్లు ఇంత తొందరగా పెరిగిపోతాయని, డబ్బు విలువ ఇంతలా పడిపోతుందని అనుకోలేదు. 12 లక్షలు వీళ్లకు ముట్ట చెప్పి మరొక లక్ష పెట్టి పెళ్లి చేయాలి అన్న విషయం ఆయనకి ఎక్కడా కొరుకుడు పడలేదు. ఈ సంబంధం మనకు కలిసి రాదని ఆయన అనుకున్నారు. మీరు మరొకసారి ఆలోచించుకోండి, నేను అంత ఇచ్చుకోలేను హీనస్వరంతో అని ఇంటికి వచ్చేశారు. కానీ ఈ విషయాన్ని పావనికి తెలియనివ్వలేదు. వాళ్ళు అడిగినంత కట్నం మనం ఇచ్చుకోలేం అంటూ భార్యకు చెప్పారు. కట్న కానుకల విషయం మాట్లాడుకున్న తర్వాత పెళ్లి కొడుకు తరపు వారు ఎవరూ రావుగారింటి వైపు తొంగి చూడలేదు. పావనిని తీసుకువెళ్ళటానికి రాలేదు. రావుగారి ఆతృత పెరిగిపోతుంది. కట్న కానుకల విషయంలో వాళ్ళు తగ్గకపోతారా, ఏదో విధంగా సర్దుకుపోతే బావుండును అని ఆయన ఆలోచన. ఆ ఆలోచన ఆయన దగ్గరే పదిలంగా ఉంది. రోజులు మాత్రం దొర్లిపోయాయి. నెల రోజులైనా మగపెళ్లి వారి దగ్గర నుండి కబురు రాకపోయేసరికి మరొకసారి బతిమాలి ఏ విషయమో తేల్చుకుందామని రావుగారు పెళ్లి కొడుకింటికి వెళ్లారు. మెట్ల దగ్గరే ఆయనకు లోపల మాటలు వినిపించాయి. అది తన పేరు ఆ మాటల్లో వినిపించేసరికి గుమ్మం దగ్గరే ఆగిపోయారు రావుగారు. రావుగారు కానీ వచ్చారా అడుగుతున్నాడు పెళ్లి కొడుకు తండ్రి. లేదండి సమాధానమిస్తుంది పెళ్లి కొడుకు తల్లి. ఆయనే వస్తాడు, మన సంబంధం కాదని ఆయన ఎక్కడికి పోతాడు? పావని మన రెండో కోడల్ని ఊరందరికీ తెలుసు. మన ఇంట్లో మనతో చనువుగా తిరిగిందని ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి కొడుకు తండ్రికి తెలుసు. ఇల్లు అమ్మేసైనా డబ్బు పట్టుకొస్తాడు అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి. హాల్లో కూర్చున్న మిగతా సభ్యులు మయసభ మడుగులో పడ్డ దుర్యోధనుడిని చూసినట్లు నవ్వారు. ఆ మాటలు విన్నాక రావుగారు ఇంకా లోపలికి వెళ్ళలేదు. అక్కడి నుండి ఇంటికొచ్చేశారు. పావనని చూడటం, నచ్చిందని చెప్పటం, మా కోడలు అంటూ ప్రచారం చేయటం, పావనిని తమతో తిప్పుకోవటం అన్నీ పకడ్బందీగా పెద్ద ప్లానింగ్తో చేసినట్లు అనిపించింది ఆయనకి.
తను అమాయకంగా తన పరిస్థితిని ఇబ్బందుల్లో పెట్టుకున్నాడు, పావనిని ఇబ్బందుల్లో పెట్టాడు అన్న ఆలోచన రావుగారిలో అసహనాన్ని లేపింది. కానీ రావుగారు ఏం చెయ్యలేక నిస్సహాయంగా ఉండిపోయారు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి పావనికి సంబంధం చూడమంటే వాళ్ళు ఏమంటారు? ఆ ఊళ్ళో ప్రతి అణువుకు తెలుసు పావనికి పెళ్లి కుదిరిందని, ఆమె పెళ్లి కొడుకు కుటుంబంతో స్వేచ్ఛగా తిరిగిందని. పై ఊరు నుండి పావనికి ఏ సంబంధం తీసుకొచ్చినా ఆ సంబంధం తాలూకు ఏ బీరకాయ పీచు చుట్టాలో ఈ ఊళ్ళో ఉండక మానరు. ఈ విషయం బయటికి రాక మానదు. ఇన్ని ఆలోచనలతో సతమతమవుతున్న రావుగారి మనసుకి బంధువర్గం దృష్టిలో పావని పవిత్రంగా లేదని, ఆమెకు పెళ్లి ప్రయత్నాలు చేయటం కష్టమని అర్థమైంది. 10 లక్షలిచ్చి ఈ సంబంధం కుదర్చటం కష్టం. ఇంతవరకు జరిగిన ఈ నాటకాన్ని పావని మనసు నుండి కానీ తన మనసు నుండి కానీ చెరిపేయటం అంత తేలికైన పని కాదు. పెళ్లి చూపులతోనే కట్న కానుకల విషయం తేలిపోయి ఉంటే అక్కడితో ఈ సంబంధం వదులుకుని ఇంకో సంబంధం వెతుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయగలరు? అనేకమైన ప్రశ్నలతో మనస్తాపం చెందుతున్న రావుగారికి పావని మామయ్య గుర్తుకొచ్చాడు. శంకరం గారు పావనికి స్వయాన మేనమామ అవుతాడు. చాలా తెలివైన వాడని, లౌక్యుడని ప్రసిద్ధి. ఆయనకి రావుగారి దంపతులు చెప్పిందంతా అర్థమైంది. అందుకే మొత్తం విషయం అంతా విని, ఇది ఒక తెలివే, ఈ రకం తెలివితేటలు ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి ఏదో విరుగుడు చేయకపోతే వీళ్ల ప్రవర్తన పేట్రేగిపోవచ్చు. వీళ్ల సంఖ్య కూడా పెరిగిపోయి పిల్ల తరపు వాళ్ళు ఇబ్బందులు పాలు కావచ్చు. పావని పెళ్లి విషయం నేను చూసుకుంటాను, కానీ పెళ్లి కొడుకు తండ్రిని మీరు కలవద్దు. ఒకవేళ పొరపాటున పెళ్లి కొడుకు తండ్రి మిమ్మల్ని కలిసినా ఫోన్ చేసినా మా శంకరం ఈ విషయం చూసుకుంటున్నాడు, ఆయనే వచ్చి మీతో ఏ విషయమో వివరంగా మాట్లాడతాడు అని చెప్పండి. ఆయన కఠినంగా ఏం మాట్లాడినా పెద్దగా పట్టించుకోకండి అన్నాడు. శంకరం పావని పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టిన వారం రోజులకు పెళ్లి కొడుకు తండ్రి రావుగారికి ఫోన్ చేశాడు. ఫోన్లో రావుగారితో చాలా దాష్టీకంగా మాట్లాడుతూ, మీకు సంబంధం నచ్చకపోతేనో లేక ఇష్టం లేకపోతేనో తెగతెంపులు చేసుకుని పోవాలి, కానీ ఇలా తప్పుడు ప్రచారాలు చేయకండి అంటూ ఇంకా ఏదేదో మాట్లాడాడు. అతను మాట్లాడినవన్నీ రావుగారు మౌనంగానే విన్నారు. ఆఖర్న మా శంకరం బావగారు పావని పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు, వారొచ్చి మీతో ఏ విషయమో మాట్లాడతారులేండి అని ఫోన్ పెట్టేశాడు. పెళ్లి కొడుకు తండ్రి ఫోన్ చేసిన వైనం శంకరానికి చెప్పాడు. మీరేం దిగులు పడకండి బావగారు, నేను వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడతాను, ఈ ఆదివారం నాడు వెళ్ళొద్దాం, మీరు వస్తే మంచిది అని శంకరం రావుగారిని శాంతపరిచాడు. అనుకున్న ఆదివారం కాస్త వచ్చింది.
పొద్దున్నే పెళ్లి కొడుకు ఇంటికి శంకరంతో సహా రావుగారు వెళ్లారు. పెళ్లి కొడుకు ఇంట్లో అందరూ వీళ్లను చూసి మొహాలు గంటు పెట్టుకున్నారు. ఎవరూ సరిగ్గా పలకరించలేదు. ఆ విషయాన్ని శంకరం గాని రావుగారు గాని పట్టించుకోలేదు. శంకరం గారు పెళ్లి కొడుకు తండ్రిని చూసి, మీరు మొన్న మా బావగారితో ఏదో అన్నారట, దానికి మా బావగారు చాలా బాధపడుతున్నారు, విషయం ఏమిటో ఇప్పుడు చెప్పండి అన్నాడు సావధానంగా. ఏమిటి ఈ విషయం చెప్పేది? పెళ్లి కొడుకి మూర్ఛ రోగమని ప్రచారం చేస్తున్నారట, ఇవ్వలేకపోతే కట్నం ఇవ్వలేమని సంబంధం తెగ్గొట్టుకోండి, అంతేగాని ఈ లేనిపోని అబద్ధపు ప్రచారాలు ఎందుకు అంటూ పెళ్లి కొడుకు తండ్రి శంకరం గారి మీద విరుచుకుపడ్డాడు. శంకరం తాపీగా సోఫాలో జారగిలబడి, చూడండి, పెళ్లి చూపులనాడే మీ మనసులోని కోరికలు రావుగారికి చెప్పుంటే ఆ రోజుతో మీరెవరో మేమెవరో అన్నట్లు విడిపోయి మేము వేరే ప్రయత్నాలు చేసుకునేవాళ్ళం. కానీ అలా జరగలేదు. రావుగారు నన్ను పిలిచి మీరు అడిగిన కట్న కానుకల విషయం చెప్పి, ఈ సంబంధం మనం ఇంకా చేయలేము, ఇంకో సంబంధం వెతికి పెట్టమని చెప్పారు. నేను సరే అన్నా ఇంకో సంబంధం వెతకబోయాను. ఎవరింటికి వెళ్ళినా పావని, అదే ఫలానా రావుగారు అమ్మాయికి సంబంధం కుదిరిపోయింది కదా, మళ్ళీ ఈ ప్రయత్నాలు ఏమిటి అన్న ఆశ్చర్యమే కానీ సరైన సమాధానం ఏదీ రాలేదు. ఒకళ్ళిద్దరి దగ్గర వాళ్ళు అడిగిన కట్నం మేము ఇచ్చుకోలేకపోయాము, అందుకే మరొక సంబంధం వెతుకుతున్నాము అని నేను చెప్పిన సమాధానం వాళ్ళకి నచ్చలేదు. ఇన్నాళ్ళు వాళ్ళింట్లో మనిషిలా కోడలిలా చనువుగా తిరిగిన పావనిని కట్న కానుకలు మాట్లాడకుండానే నిశ్చితార్థం చేసుకోకుండా రావుగారు స్వేచ్ఛగా వదిలేశారంటే వినే వాళ్ళకు అనుమానం కలిగించింది. అలాగని 10 లక్షల కట్నం పుచ్చుకుని మీ దగ్గరకు వచ్చే స్థితిలో మేము లేము. ఈ పరిస్థితుల్లో పావనికి చెడ్డ పేరు రాకుండా ఏదో చిన్న అబద్ధం చెప్పాల్సి వచ్చింది, అందుకు మమ్మల్ని క్షమించండి అన్నాడు. మీరు అబద్ధాలు ప్రచారం చేసినట్లే మేము మీ అమ్మాయి మీద లేనిపోని అబద్ధాలు ప్రచారం చేస్తే అన్నాడు పెళ్లి కొడుకు తండ్రి కోపంగా. మేము మీ లోపం తెలుసుకుని సంబంధం వదులుకున్నామని మీరు ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పుకుంటాము అన్నాడు శంకరం నిశ్చింతగా. పెళ్లి కొడుకు తండ్రికి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ అక్కడే కూర్చుని సంభాషణ అంతా వింటున్న పెళ్లి కొడుకు తాపీగా, శంకరం గారు, ఒక తప్పుకి అంటే నాన్న చేసిన తప్పుకు సమాధానం ఇంకొక తప్పు చేయటమేనా అని అడిగాడు. పెళ్లి కొడుకు అడిగిన ప్రశ్నకు లౌకికుడైన శంకరం కంగు తిన్నాడు. నిజమే బాబు, కాదు, కానీ తప్పని పరిస్థితుల్లోనే నేను అంటూ మిగతా మాటల్ని నమిలేశాడు. పెళ్లి కొడుకు రావుగారి వైపు తిరిగి, మావయ్య గారు, పెళ్లికి సిద్ధం చేసుకోండి, మీ తాహతకు తగ్గట్టే పెళ్లి చేయండి అన్నాడు. రావుగారికి నోటమ్మట మాట రాలేదు. పెళ్లి కొడుకు తండ్రి ఏదో చెప్పబోయాడు కానీ పెళ్లి కొడుకు, నాన్న జరిగింది ఏదో జరిగిపోయింది, ప్లీజ్ నా మాటకు ఎదురు చెప్పకండి అన్నాడు.
పెళ్లి కొడుకు తండ్రి మరి మాట్లాడలేదు. ఇంట్లో ఎవరూ మాట్లాడలేదు. కానీ శంకరం లేచి పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి, బాబు, ఈ కాలం పిల్లల దగ్గర పాతకాలపు లౌక్యము తెలివితేటలు ఎందుకు పనికిరావు. సమస్య ఇంత తేలిగ్గా తేల్చేస్తావని నేను అనుకోలేదు. చిన్నవాడివైనా నేను చేసిన తప్పుకు క్షమాపణ కోరుతున్నాను, నన్ను క్షమించు అన్నాడు. ఆ తర్వాత శంకరం గారు రావు గారు ఇంటికొచ్చేశారు. శంకరం ప్రయాణం అవుతూ, బావగారు, పావని పెళ్ళి నాకు గుణపాఠం నేర్పింది. తప్పుకు తప్పు విరుగుడు కాదు. ఎంత నేర్చుకున్నా జీవితాంతం నేర్చుకోవటానికి ఏదో మిగిలిపోతూనే ఉంటుంది అని రాని చిరునవ్వును పెదవి మీదకు తెచ్చుకుని పావనికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి ఇంటి ముందు నిలబడ్డ ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.